రాజమహేంద్రవరం పవిత్ర గోదావరి నదీ తీరంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా మార్కండేయ స్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభం పునః ప్రతిష్ఠ త్వరలో చేయనున్నట్లు దేవస్థానం మాజీ చైర్మన్ ఇన్నమూరి దీపు, అదేవిధంగా ఆలయ ఈవో పెదపూడి రాజబాబు చెప్పారు. మంగళవారం దేవస్థానంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఇనమూరి దీపు మాట్లాడుతూ నూట యాభై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన ధ్వజస్తంభం పాడైపోయిందని, తాను చైర్మన్గా ఉన్న సమయంలో ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ చేయాలని అనుకున్నానని, కానీ దీనికి సంబంధించిన కలప లభించకపోవడంతో కుదరలేదని చెప్పారు. ఇక ఆలయాన్ని చాలా విశిష్టత ఉందని అన్నారు. ఇక అదేవిధంగా ఆలయ అభివృద్ధికి ధ్వజస్తంభం పునః ఏర్పాటుకు తాను కృషి చేస్తున్నానని తెలిపారు. ఇక ధ్వజస్తంభం కర్ర కోసం అన్వేషణ చేస్తున్నామని, త్వరలోనే ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ జరుగుతుందని అన్నారు. ఇక విలేకరుల సమావేశంలో మదర్సింగరాజు పురోహిత్, అదేవిధంగా నల్లం ఆనంద్, అర్చకులు కె రామచంద్రమూర్తి, ఇక కె గంగాధర్ శ్రీనివాసు, పెద్దింటి ప్రభాకరు, పెద్దింటి సర్వేశ్వరరావు, రాజపురోహితులు పెద్దింటి సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఆ పైన నందీశ్వరుడు స్వామివారి దేవాలయం సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం దేవాలయం. పదిహేడు వందల పదహారులో కళింగ మహారాజు ఈ దేవాలయ దర్శనానికి వచ్చి ఆయన వచ్చిన గుర్తుగా ఇక్కడ ఒక ఇత్తడి నందిని వాహనంగా బహుకరించడమైంది. సుమారు ఒక నూట ఎనభై రెండు వందల సంవత్సరాల క్రితం ఈ ధ్వజస్తంభం పునర్నిర్మాణం అయిందని చెప్పేసి మా తాతలు చెప్పడంతో మేము విన్నాం. ఇప్పుడు ఈ ధ్వజస్తంభం ఏమైందంటే శిథిలావస్థకు వచ్చేసింది. అంటే ఈ ఈ వర్షాకాలంలో ఏదన్నా కూడా కొంచెం అది పడిపోవడానికి ఎక్కువ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే అది దేవాలయానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి తెలియజేయడంతో వాళ్ళు ఏంటంటే పై ఆఫీసర్లు అందరికీ కూడా చెప్పడం, వాళ్ళు వచ్చి స్థపతులు డిఈలు దాన్ని పరిశీలించి ఇమీడియట్ గా దాన్ని పునఃప్రతిష్ఠ చేయాలని చెప్పి చెప్పారు. దాని మీద దాతలు కూడా ఒక ఆయన స్పందించి దానికి ఎంత అయితే అంత పునఃప్రతిష్ఠకి సంబంధించిన ఆ దారుతో సహా కూడా నేనే పెట్టుకుంటానని చెప్పి దాన్ని అన్వేషించడం జరుగుతోంది. కాబట్టి దాన్ని వీలైనంత తొందర ఉత్తరాయణ పుణ్యకాలంలోనే ఈ ప్రతిష్ఠ జరగాలి. ఈ ప్రధాన మూర్తి ఎవరైతే ఉన్నారో ఆ మూర్తికి సమానమైన జీవం ధ్వజస్తంభంలో ఉంటుంది. కాబట్టి ధ్వజస్తంభం పునఃప్రతిష్ఠ చేయడం అనేది చాలా అత్యంత ఆవశ్యకం.
గతంలో నేను చైర్మన్గా చేసినప్పుడు ఇంచుమించు షార్ట్ టైంలోనే అరవై యాభై లక్షల పనులు చేయడం చేయడం జరిగింది. అలాగే ధ్వజస్తంభం కూడా ఉత్తరాయణంలో చేయడం చేయాలి కాబట్టి అప్పటి నుంచి కర్ర వెతకడం జరుగుతుంది, కానీ ఎక్కడ దొరకలేదు. అంటే సోమితి కర్ర పెడితే చాలా మంచిదని ఆ రోజుల్లో పెట్టడం ఆ రోజు అనుకోవడం జరిగింది. కానీ అది యాభై ఐదు అడుగులు ఎత్తు ఉండడం వల్ల ఎక్కడ దొరక దొరకపోవడంతో ఇంకా ఆఖరికి ఇంకా టేకు టేక్ కర్రకి వెళ్ళాల్సి వచ్చింది. అది మొన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తెచ్చ తీసుకెళ్ళి ఇలాగ శిథిలావస్థలో ఉంది అని చెప్తే వెంటనే ఆయన అందరికీ ఫోన్ చేయడం, వెంటనే ఆ కర్రని ఎక్కడ ఉంటుందో ఆయన వెంటనే చెప్పడం జరిగింది. వెంటనే మా అన్న శెట్టి జగదీష్ అన్న, రవిశంకర్ గారు, మన నీలకంఠం గారు, మదన్ గారు అందరూ వెళ్ళడం జరిగింది. కానీ ఇదేంటంటే ఇప్పుడు నూట యాభై సంవత్సరాల కిందట ధ్వజస్తంభం మార్చడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ అద్భుతమైన కార్యక్రమం మా చేతుల మీద జరగడం, అలాగే ఎమ్మెల్యే గారి చేతుల మీద జరగడం అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే ఇది అయిన మరుక్షణం ఇంచుమించు డెబ్బై ఎనభై లక్షలు పెట్టి మన కుంభాభిషేకం జర వెంటనే జరగడం జరుగుతుంది. ఇవన్నీ ఒక ప్రకారం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ధన్యవాదములు. ఇది మా దృష్టిలోకి ఇది ధ్వజస్తంభం పాడైపోయిందని మా దృష్టిలోకి వచ్చిన వెంటనే మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాము. ఎమ్మెల్యే గారు ఇది ఎక్కడ జరుగుతుంది ఏంటి అని గాలించి మొత్తం ఇది మూడోసారి నిన్న కూడా మేము అరకు దగ్గర లంబసింగి దగ్గర మోతిగడ్డకి వెళ్ళి చూసాము. అక్కడ ఎమ్మెల్యే గారు వారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అన్నీ చేశారు. రేపు పొద్దున్న మళ్ళీ వెళ్తున్నాం. అది కన్ఫర్మ్ చేసుకుని ఓకే చేసుకుని నైంటీ నైన్ పర్సెంట్ ధ్వజస్తంభం అది ఓకే చేస్తామని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ధ్వజస్తంభం శిథిలావస్థకు చేరుకోవడం వలన దీన్ని పునఃప్రతిష్ఠ చేయవలసిన ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాత శ్రీ చక్కా రవిశంకర్ గారు ఆర్థిక సహాయం అందిస్తానని మనకు ముందుకు రావడం వల్ల దాత సహకారంతో ఈ ధ్వజస్తంభం రీప్లేస్ చేయడం కార్యక్రమం జరుగుతుంది. ఈ దేవ దేవాదాయ శాఖ అధికారులకు ఎప్పటికప్పుడు నివేదిక సమర్పిస్తున్నాము. ఈ ధ్వజస్తంభం కొద్దిగా వంగి ఉండటం వల్ల ఆ దాన్ని సపోర్టింగ్ గా ఏదైనా చేయమని స్థానిక ఎమ్మెల్యే గారు ఆదేశించడం వల్ల దాని మీద కూడా తగు చర్యలు తీసుకుని ఈ పరంజాల నిర్మాణానికి ఈ రెండు మూడు రోజుల్లో కంప్లీట్ చేస్తామని మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాము. అలాగే ఆ ప్రస్తుతం ఉన్న ప్రస్తుతం ఫైల్ పెండింగ్ లో ఉన్న విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం, దాని యొక్క ప్రోగ్రెస్ ను ఎప్పటికప్పుడు ఆ దేవాదాయ అధికారులకు ఆ ముందుకు తీసుకెళ్లే విధంగా త్వరితగతిన ధ్వజస్తంభం కార్యక్రమం పూర్తి చేసే విధంగా తగు ఆదేశాలు ఇచ్చేయమని మీ ద్వారా తెలియపరుచుకుంటున్నాను.